అందరికీ హాయ్ అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారని నేను చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు అయితే మాక్రోని గోంగూర రెండు కలిపి వండుతున్నానండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. రైస్లో కట్ చాలా బాగుంటుందండి. నేను తయారు చేసి చూపిస్తాను, మీకు నచ్చినట్లయితే ట్రై చేయండి. మక్రాని గోంగూర సంబంధించిన పదార్థాలండి: పచ్చిమిర్చి, ఆనియన్స్, ఉడికించిన గోంగూర మిక్సీ పెట్టుకున్న పేస్ట్ అండి ఇది, పసుపు, ఆయిల్, సాల్ట్, కారం, బాయిల్ చేసిన అది ఉడికించిన మక్రాని అండి. అలాగే మసాలాకు సంబంధించిందండి, గరం మసాలాకు సంబంధించింది. పేస్ట్ చేసుకోవాలండి. ఇవన్నీ కలిపి మిక్సీలో వేసుకుని పేస్ట్ చేసుకోవాలి. ఫస్ట్ ఆయిల్ వేసుకోవాలండి కూరకు తగినంత. ఆయిల్ వేడెక్కిన తర్వాత పచ్చిమిర్చి వేసుకోవాలండి. వేగిన తర్వాత ఆనియన్స్ ముక్కలు వేసుకోవాలండి, ఉల్లిపాయ ముక్కలు. కొంచెం సాల్ట్ వేసుకుంటే త్వరగా వేగుతాయండి, ఎర్రగా వేగితే కూడా. ఆనియన్స్ బాగా వేగినాయి కదండి. ఇప్పుడు మక్రాని వేసుకుందాం. కొంచెం పసుపు, కారం, ఉప్పు తగినంత వేసుకుని బాగా కలపాలండి ఇలాగా. ఇప్పుడు వాటర్ వేసుకుందాం.
ఇప్పుడు మూతేసి ఒక 10 నిమిషాలు ఉడకనివ్వాలండి బాగా. జీలకర్ర, ధనియాలు, గసగసాలు, అల్లం ముక్క, ఒక యాలక్కాయ, లవం మొగ్గలు 2, వెల్లుల్లి ఇవన్నీ కలిపి మిక్సీ పెట్టుకోవాలండి. అవన్నీ వేసి ఇలా మసాలా మిక్సీ పెట్టుకోవాలండి. దగ్గర పడింది కదండి. ఇప్పుడు గోంగూర పేస్ట్ వేసుకుందాం. లాస్ట్ మసాలా వేసుకోవాలండి, గరం మసాలా. చాలా బాగుందండి, నిజంగా చెప్తున్నాను. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేయండి, నచ్చితే నచ్చుద్ది.